Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని డెబ్బై మూడో భాగం. తన చేతిలో ఉన్న వాటిని చూసి వరూధిని కళ్ళు పెద్దవి చేసి ఇవి ఇవి అంటుంటే, నీవే నీ డైరీస్ని, వీటి ద్వారానే నీ ప్రేమతో పాటు నీ బాధ కూడా నాకు అర్థమైంది. ఇవి నువ్వు మన రూమ్లో మర్చిపోయావు. రూమ్లో ఎటు చూసినా పదే పదే నువ్వే గుర్తుకు వస్తుంటే నీ థింగ్స్ అన్నీ తీసి స్టోర్ రూమ్లో పెడదామని బ్యాగ్ సర్దుతున్న టైంలో ఇవి కనిపించాయి. మొదట వద్దనుకుని వాటిని కూడా స్టోర్ రూమ్లో పడేశాను. కానీ మీ జ్ఞాపకాలు ఎక్కువైపోయి మీ గురించి తెలుసుకోవాలనిపించింది. అందుకే డిటెక్టివ్ని హైర్ చేసుకోవటంతో పాటు వీటిని చదవటం మొదలుపెట్టాను. వీటిలో నువ్వు చిన్నప్పటి నుంచి అందరి మాటలు పడటంతో పాటు నీ తల్లిదండ్రులు చనిపోయినందుకు నిన్ను కారణంగా చూపిస్తూ నిన్ను తక్కువ చేసి మాట్లాడటం, నీ తాతయ్య నిన్ను చదివించటానికి కష్టపడి పొలం చేయటం, నువ్వు జాబ్ చేద్దామనుకున్న తలదించుకున్న సీత, నువ్వు జాబ్ చేద్దామనుకున్న టైంలో నీ భారం దించుకోవటానికి పెళ్లి కోసం ప్రయత్నించటం, నీకు ఆ పెళ్ళి ఇష్టం లేకపోయినా మీ తాతయ్య కోసం మాత్రమే పెళ్లిపీటలు ఎక్కటం, అక్కడి నుంచి నాలో ఫీ పెళ్లి జరగటం, ఆ తర్వాత నీ ఫీలింగ్స్ అన్నిటినీ చదివాను అని గంభీరంగా చెప్పి వరూధిని పక్కకు కూర్చొని, నాతో సరదాగా ఉన్నప్పుడు కూడా ఇవన్నీ ఎందుకు షేర్ చేసుకునే షేర్ చేసుకోలేదు వరు నువ్వు? నేను చూసుకునేవాడిని కదా వీటి గురించి. ఒక డిటెక్టివ్ ద్వారా కూడా ఇవే తెలుసుకునే రేంజ్లో ఉండరు. ఇవి తెలుసుకోవటంతో వదిలేశాను. ముఖ్యంగా నువ్వు తాకట్టు పెట్టిన ఇంటిని ఎప్పుడో లీ లీజ్ చేసి ఇంటి డాక్యుమెంట్స్ కూడా నా దగ్గర పెట్టుకున్నాను. ఇది మన ఇల్లు అని అంటూనే ఇక్కడికి తీసుకురాలేదు అని అన్నాడు పార్థు. వరూధిని కన్నీళ్లతో పార్థుని ఫోర్స్గా హత్తుకొని, నిజంగా ఊహించలేదు పార్థు గారు, మీరు ఇవి చదివి నా కోసం కరెంటు ప నా కోసం పరిగెత్తుకుంటూ వస్తారని, నా కోసం ఇదంతా చేస్తారని అని అంది వరూధిని. యాక్చువల్గా ఆ డైరీస్లో ఏముంది అంటే, చిన్నప్పుడు తన తల్లిదండ్రులు చనిపోవడానికి కారణం ఆ వరూధిని చూపిస్తూ ఊరు మొత్తం అందరి దృష్టి, అందరూ నష్టజాతకురాలు అంటూ తనని ఎక్కువగా ఎవరితో కలవనివ్వకుండా, చిన్నప్పుడు ఎవరైనా వరూధినితో పాటు మాట్లాడినా అలాంటి నష్టజాతకురాలితో నీకేంటి మాటలు అంటూ తోటి స్నేహితులు తల్లిదండ్రులు తల్లిదండ్రులు తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటే వరూధిని దూరం పెట్టారు. వరూధిని ఫ్రెండ్స్ ఎవరూ కూడా లేకుండా బ్రతిమలాడిన బ్రతికిన ఆ రోజుల నుంచి వయసు వచ్చినప్పుడు తనకి లైన్ వేసి ఇబ్బంది పెడుతూ I love you చెప్పే కుర్రాళ్ళ వరకు గుర్తుకొచ్చారు.
పెళ్లి వరకు ప్రతి ఒక్క ఫీలింగ్ రాసింది. ఇక పార్థుని పెళ్లి చేసుకున్న టైంలో ఇలాంటి మనిషిని పెళ్లి చేసుకున్నాను, నా జీవితం బాగుపడుతుందా, అమ్మాయిలా అంటేనే చిరాకు పడుతున్నారు, మరి నన్ను భార్యగా ఒప్పుకుంటాడా, నా జీవితం నాది, నేను ఏం చెయ్యాలి, ఇప్పుడు మా తాతయ్యకి భారంగా మళ్ళీ మారాలా, ఇలా వెళ్తే ఇంకొకసారి అందరూ నన్ను నష్టజాతకురాలు అని అంటూ పెళ్లి వల్ల నా జీవితం నాశనమైపోయిందన్న వంకతో ఆకలి చూపులను ఎదుర్కోవాలి. ఏం చెయ్యాలి నేను, ఏం అర్థం కావట్లేదు అని రాసుకున్న టైంలో ఆదిత్య రాఘవరెడ్డి గారు తనకి ధైర్యం చెప్పటం, తనని అమెరికా నుంచి తీసుకువెళ్ళటం, ఎప్పటికప్పుడు తనని తోడుగా ఉండటం, పార్థు మాటల కోసం తను తీసుకున్న స్టెప్స్ నుంచి పార్థు మీద ఉన్న ఫీలింగ్స్ వరకు ప్రతి ఒక్కటి రాసి పెట్టుకున్న డైరీస్. వాటిని చదివాకే పార్థు కోసం వరూధిని కోసం ఆలోచించి, తన కోసం ఆలోచించి తనకి ఎదురు వెళ్ళడానికి కూడా వెనకాడని వరూధిని ప్రేమని అర్థం చేసుకొని అవమానించినందుకు గిల్టీగా ఫీల్ అవుతూ thank you పెద్దమ్మ. కానీ వచ్చిన తనకి వరూధిని తను ఎవరో తెలియనట్టు బిహేవ్ చేస్తూ నలుగురిలో అవమానించటం నచ్చక కోపమనే ముసుగు వేసుకొని వరూధిని కోసం ఊరు మొత్తాన్ని రా మార్చటం మొదలుపెట్టాడు. ఏ నోర్లైతే వరూధిని నష్టజాతకురాలు అన్నవో అవే నోర్లు అదృష్ట అదృష్టవంతురాలివి, నీ వల్లే ఈ ఊరు బాగుపడింది అనిపించాలి అనుకున్నాడు. ఆల్మోస్ట్ పార్థు అన్నిటిలో సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు వరూధిని అందరూ నిజంగానే దేవతలా చూస్తూ ఏ నోటి నుంచి అయితే నష్టజాతకురాలు అన్న మాటలు వచ్చాయో ఆ నోటి నుంచే అదృష్టవంతురాలివి, బంగారం లాంటి భర్తతో పాటు మా జీవితాలు కూడా బాగు చేశావు అన్న మాటలు వస్తుంటే లోపల గర్వపడ్డాడు. వరూధిని హగ్ చేసుకొని పార్థు నవ్వుతూ, నువ్వు నా భార్యవి వరు, మనం ఎన్ని గొడవలు పడినా ఎంత దూరం ఉన్నా మన మధ్య ఉన్న బంధమైతే పోదు కదా. చట్టపరంగా ఇప్పటికీ ఎప్పటికీ నువ్వు నా భార్యవే కాబట్టి నా భార్యని నలుగురు అన్న మాటలు తుడిచిపెట్టుకుపోవాలని ఇదంతా చేశాను. కేవలం నీ కోసం వరు, నీ సంతోషం కోసం. మీ ఊరు బాగుపడాలని నీ డైరీలో రాశావు అన్నట్టుగానే చాలా వరకు బాగు చేశాను. ఇప్పుడైనా సంతోషమా?
కానీ నాకు అర్థం కానిది, ఇష్టం లేనట్టు నష్టజాతకురాలు అంటూ నిన్ను ప్రతిక్షణం బాధ పెట్టిన ఈ ఊరు బాగు కోసం నువ్వెందుకు ఆలోచించావో అర్థం కాలేదు. పోతే పోయింది అనుకోవాల్సింది అని అన్నాడు చాలా కోపంగా పార్థు. ఎందుకంటే ఇది నేను పుట్టి పెరిగిన ఊరు కాబట్టి పార్థు గారు. మా తాతయ్య అందరినీ ఎదిరించి నన్ను పెంచిన ఊరిది. ఈ ఊరిలో నాకు ఎన్నో జ్ఞాపకాలు. అవి చేదువి అవనివ్వండి, తీయనివి అవనివ్వండి, ఏదైనా కానీ ఈ ఊరు నాకు ఎన్నో జ్ఞాపకాలను ఇచ్చింది. మా తాతయ్యకు ఒక ఆసరా ఇచ్చింది. అందుకే అందుకే ఈ ఊరంటే నాకు చాలా ఇష్టం పార్థు గారు. ఈ ఊరిలో వాళ్ళందరూ నా చిన్నతనం నుంచి మూఢనమ్మకాలతో నిండిపోయి ఉన్న వాళ్ళు పార్థు గారు. మన వాళ్ళు ఎంత ముందుకు వెళ్తున్నా కొన్ని పల్లెటూర్లలో మనుషులు పాతకాలం నాటి పద్ధతులు పాటిస్తూ వెనకబడి ఉన్నారు పార్థు గారు. వాటిలో మా ఊరు కూడా ఒకటి. అమ్మాయి చదువుకుంటుంది అంటే టెన్త్ చదవటమే ఎక్కువ అనుకునే రోజుల్లో పెరిగిన దాన్ని నేను. అటువంటిది నా వల్ల తల్లిదండ్రులు చనిపోయారు చనిపోయారంటే వీళ్ళన్న మాటల్లో తప్పేం లేదు కదా. ఏమో నా వల్లే వాళ్ళు చనిపోయి ఉండొచ్చేమో, ఎవరికి తెలుసు. నేను పుట్టిన తర్వాత అమ్మా నాన్న చాలా కష్టాలు పడ్డారని తాతయ్య, పక్కింటి పిన్ని, ఊరిలో వాళ్ళు చాలామంది చెప్పగా విన్నాను. అదంతా నాకు తెలియదు కానీ బహుశా నేను వాళ్ళ జీవితంలో దురదృష్టంలో వచ్చి ఉంటాను పార్థు గారు. అందుకే నన్ను వదిలించుకుని వాళ్ళు సంతోషంగా వెళ్ళిపోయారు. ఏది ఏమైనా కానివ్వండి, మా ఊరు బాగుపడితే నాలాంటి ఆడపిల్ల ఉండదు కదా పార్థు గారు. నాలా ఇంకో ఆడపిల్లని ఈ ఊరు ఏడిపించదు కదా అనుకున్నాను. దానితో పాటు ఈ ఊర్లో చదువుకుంటే చదువులంటే అబ్బో చాలా కష్టం అన్నట్టే మాట్లాడుతారు. ఏదో ఇప్పటికిప్పుడు వాళ్ళ పిల్లల్ని చదివించటం మొదలు పెట్టారు, లేదంటే అసలు చదివించేవారు కాదు పార్థు గారు. అంత వెనకబడిపోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళని మన మార్చాలంటే చాలా కష్టం. వాళ్ళు మారితే బాగుండు అనుకున్నాను, కానీ మీరు మార్చి చూపించారు. Thank you Parthu గారు, thank you so much. ఇక ఈ ఊరి భవిష్యత్తు చాలా అందంగా ఉంటుందని మీరు నిరూపించారు అని ఎమోషనల్గా చెప్పింది వరూధిని. వరూధిని కళ్ళు తుడిచిన పార్థు, నువ్వు కోరుకుంది అయ్యింది కదా, ఇక ఏడవకు అంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టి సోఫాలో వెనక్కి వాలిన పార్థు వరూధిని తన గుండెల మీద పడుకోబెట్టుకుని జోకొడుతూ ఉంటే వరూధిని ఏడుస్తూనే నిద్రపోయింది. తన ఎమోషన్ నుంచి బయటికి రావటంతో పాటు తల్లిదండ్రులు, తన తాతయ్య పడిన కష్టాలు కూడా గుర్తుకు రావటంతో.
వరూధిని పూర్తిగా నిద్రపోయిందనుకున్నాక పార్థు వరూధిని మొహం వైపే తదేకంగా చూస్తూ, ఈ మంచి మనసుకే ఏమో నేను పడిపోయాను. ఏ ఆడపిల్ల వైపు కన్నెత్తి చూడని నేను నీకేకంగా నా మనసులో ప్లేస్ ఇచ్చాను అంటే అది కేవలం నీ మంచి మనసు, ఓపిక వల్లే వరు. నన్ను ఎంతో ఓపికతో మార్చుకున్నావు. ఏదైతే నువ్వు కోరుకున్నట్టు నన్ను సాధించావు వరూధిని, ఈ పార్థుని నీ సొంతం చేసుకున్నావు అని ప్రేమగా అనుకుంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టి తన కౌగిల్ని బిగించి కళ్ళు మూసుకున్నాడు సంతోషంగా. తర్వాత రోజు ఉదయం ఐదు గంటలకి ఎప్పట్లానే మెలకువ వచ్చిన వరూధిని తను పార్థులు కౌగిలిలో ఉండటం చూసి నవ్వుకుంటూ పార్థు నుదుటి మీద ముద్దు పెట్టి నిదానంగా పార్థుకి డిస్టర్బ్ కాకుండా లేచిన వరూధిని స్నానం చేసి ఇల్లంతా క్లీన్ చేసి ముగ్గు వేసి పూజ చేశాక వంటగదిలోకి వెళ్ళింది. అప్పుడు నిద్ర లేచాడు పార్థు. తన మీద బరువుతో పాటు వరూధిని కూడా కనిపించకపోవటం, కిచెన్లో నుంచి సౌండ్స్ వినిపించటంతో వరూధిని కిచెన్లో ఉందని ఈజీగా అర్థం చేసుకుని వరు కాఫీ అంటూ అరిచాడు బద్ధకంగా ఒళ్ళు విరుస్తూ. ఫ్రెష్ అయ్యి రండి పార్థు గారు, ఇస్తాను అని వరూధిని కిచెన్లో నుంచి అరవటంతో పార్థు సరే అని చెప్పి ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయాడు. పార్థు ఫ్రెష్ అయి వచ్చాక వరూధిని కాఫీతో పాటు టిఫిన్ ఏం చేయాలని అడిగితే, పూరి విత్ ఆలు కుర్మా కావాలి వరు, నువ్వు అది చేసి చాలా రోజులవుతుంది, నేను ఇక్కడికి వచ్చాక కూడా నువ్వు అసలు ఏ రోజు ఆ డిష్ చేయలేదు, సో అది చెయ్యి అని అన్నాడు పార్థు. వరూధిని సరే అని చెప్పి పార్థు కోసం పూరి కుర్మా చేసేసరికి సత్యనారాయణ గారు పార్థు ముందు రోజే ఇంటికి రమ్మని చెప్పటంతో ఇంటికి వచ్చారు. ఆయన లోపలికి అడుగు పెట్టడమే పార్థు బాబు అంటూ సోఫాలో వర్క్ చేస్తూ చేసుకుంటున్న పార్థుని కదిలిస్తే, రండి రండి మాస్టారు, మీకోసమే చూస్తున్నాను అంటూ చిరునవ్వుతో లోపలికి ఆహ్వానించాడు. వరూధిని వాళ్ళ మాటలకి కిచెన్లో నుంచి బయటికి వచ్చి సత్యనారాయణ గారిని చూసి, మాస్టారు మీరిక్కడ అని అయోమయంగా అడిగింది. నేనే పిలిచానులే, కానీ నువ్వు మాస్టర్ గారికి కూడా టిఫిన్ ప్రిపేర్ చేయి, మాస్టర్ గారు కూడా మనతోనే తింటారు, ముందైతే మాస్టర్ గారికి కాఫీ తీసుకురా అని చెప్పటంతో వరూధిని సరే అని గబగబా కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకువచ్చి మాస్టర్ గారికి ఇచ్చి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి ఇంకొంచెం ఎక్స్ట్రా పూరీలు చేసింది. పూరీ కుర్మా ఎక్స్ట్రా ఉండటం వలన.
ఇక సత్యనారాయణ గారు కాఫీ తాగి పార్థుతో, ఇదంతా ఎందుకు పార్థు బాబు, నేను ఇంటికి వెళ్ళి తినేవాడిని కదా అని ఇబ్బందిగా అంటే, మీ కూతురు పెళ్ళై వెళ్ళిపోయింది, మీరు ఒక్కళ్ళే ఉంటున్నారు కదా మాస్టారు, మీకు మీరు వండుకునే వంటలు ఎలా ఉంటాయో నేను ఊహించగలను. ఈ ఒక్కరోజుకి మీ వరూధిని వండే టేస్టీ ఫుడ్ తినండి, కడుపు నిండుతుంది అని అల్లరిగా చెప్పి, ఇక మెయిన్ మ్యాటర్లోకి వద్దాము మాస్టారు. నేను మిమ్మల్ని ఈ ఊరికి ప్రెసిడెంట్ని చెయ్యాలనుకుంటున్నాను, మీరేమంటారు మాస్టారు అని అడిగాడు పార్థు. ఏం మాట్లాడుతున్నావు పార్థు బాబు నువ్వు? నేనేంటి ప్రెసిడెంట్ ఏంటి? వద్దు బాబు, నాకు అటువంటి పదవులు ఏమీ అవసరం లేదు అని సత్యనారాయణ గారు కంగారుగా అంటూ పైకి లేచి నిలబడగానే పార్థు ఆయనతో పాటు లేచి నిలబడి, మీరు నో చెప్పకండి మాస్టారు, నాకు ఈ ఊరిలో మీకంటే మంచి వ్యక్తి కనిపించలేదు. అందరి కోసం ఆలోచించే మీరైతే ఈ ఊరు బాగుపడుతుందని అనుకుంటున్నాను. ఇక ఈ ఊరు బాగు కోసం మీరు ప్రయత్నించండి. అసలు ఈ ఊరు గురించి నాకు చెప్పిందే మీరు. ఏ రోజైతే స్కూల్ గురించి మాట్లాడానో ఆ రోజే మీరు ఈ ఊరు బాగు కోసం ఆలోచించారు. మరి మీలాంటి వ్యక్తి కాకుండా ఆ ప్రెసిడెంట్ లాంటి వ్యక్తి ఈ ఊరికి ప్రెసిడెంట్గా అవ్వాలని కోరుకుంటున్నారా? ఈ ఊరు బాగుపడాలంటే మీలాంటి మంచి మనిషి చేయి ఉండాలి మాస్టారు, కాదనకండి. నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాను. ఈ సంవత్సరం రోజులు ప్రెసిడెంట్గా మిమ్మల్ని ఆమోదించేలా నేను చేస్తాను. నెక్స్ట్ ఇయర్ నుంచి మీరే ప్రెసిడెంట్గా కొనసా కొనసాగుతారు మాస్టారు, కాదనకండి అని అన్నాడు పార్థు. ఈసారి విసుగ్గా కళ్ళు తెరిచిన ఆదిత్య ఆనంది బుగ్గని గట్టిగా కొరికి, ఒకసారి చెప్తే అర్థం కాదా డిస్టర్బ్ చేయొద్దని, పదే పదే ఎందుకు కదులుతావు, ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వవా అని కసిరి ఆనందిని ఇంకా దగ్గరికి లాక్కొని గాలి కూడా చొరబడనంత గాఢంగా కౌగిలిని మార్చి ఆనంది మెడవంపుల్లో మొహాన్ని దాచి ప్రశాంతంగా నిద్రపోయాడు. తన బుగ్గ మీద పంటి గుర్తుకి ఆనంది షాక్తో బిగుసుకుపోయి కళ్ళు పెద్దవి చేసి దాదాపు ఐదు నిమిషాలు ఆ షాక్లోనే కొట్టుకుపోతే విసుగ్గా నిద్ర లేచిన ఆదిత్యని పిచ్చి మొహం వేసుకొని చూసింది షాక్ నుంచి తేరుకున్న వెంటనే. ఆదిత్య మాత్రం చాలా కోపంగా ఆనంది వైపు చూస్తూ, మంచి నిద్రని నాశనం చేశావు, ఎందుకు ఇలా చేశావు, నేను నిద్రపోవటం నీకు ఇష్టం లేదా అంటూ ఒళ్ళు విరుస్తూ బెడ్ మీద నుంచి దిగగానే ఆనంది గబగబా కిందకి దిగి తన డ్రెస్ సరి చేసుకొని, మీరు మీరు నన్ను హత్తుకొని నిద్రపోయారు, నిజంగానేనా? లేదంటే నేనే మీ దగ్గరికి వచ్చానా? నాకేమీ అర్థం కావట్లేదు ఆదిత్య గారు, ప్లీజ్ చెప్పరా అని అదే బిక్కమొహం వేసుకుని అడిగింది. నేనే నిన్ను హగ్ చేసుకున్నాను, బెడ్ మొత్తం నీదే అన్నట్టు కాళ్ళు చేతులు బార్లా చాపుకొని పడుకుంటే నేనెక్కడ నిద్రపోవాలి? వర్క్ చేసి నేను రెస్ట్ తీసుకోవద్దా? అందుకే నిన్ను పక్కకు తోసి నేను పడుకున్నాను. కానీ నువ్వు దొర్లుకుంటూ వచ్చి నా మీద పడ్డావు. ఏం చేస్తాం, ఆడపిల్లని దూరం తోయలేం కదా, అందుకే నీ చుట్టూ చేతులు వేశాను. దానికి హగ్ అంటూ పేరెందుకు, ఏదో ప్లేస్ లేక చేతులు వేశాను అనుకుంటే సరిపోయిద్ది కదా. వెళ్ళు వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొనిరా, ఇంటికి వెళ్దాం అని గంభీరంగా అన్నాడు. ఆనంది నిజంగా అదే జరుగుంటుందనుకుని, సరే ఆదిత్య గారు కోపం తెచ్చుకోకండి ప్లీజ్ అంటే క్యూట్గా మొహం పెట్టి సారీ చెప్ సారీ కూడా చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళిపోతే ఆదిత్య తనలో తాను నవ్వుకుంటూ, దీనితో ఆడుకోవటం భలే ఉంది, అన్నయ్య వదినతో ఆడుకుంటుంటే ఏంటి ఈ శాడిజం అనుకున్నాను, కానీ ఇలా మన వాళ్ళని ఆడుకుంటుంటే ఆ సంతోషం వేరులే అని ఒళ్ళు విరుస్తూ కన్నింగ్ స్మైల్తో అనుకున్నాడు. ఫేస్ వాష్ చేసుకుని వచ్చిన ఆనందిని చూసి Aditya top to bottom scan చేసి, డ్రెస్సర్ చేసుకో, నా ముందు ఇలా ఉంటే ఇలా ఎలా పడితే అలా ఉన్నా ఓకే, కానీ అందరి ముందు కాదు కదా అని సీరియస్గా చెప్పి ఫేస్ వాష్ చేసుకోవటానికి వాష్రూమ్లోకి వెళ్ళాడు ఆదిత్య. ఆదిత్య వచ్చేసరికి ఆనంది డ్రెస్ కూడా సరిచేసి పెట్టుకుని రెడీ అయి ఉండగా ఆదిత్య కూడా తన డ్రెస్ సరి చేసుకుని బయటికి వచ్చి తన చైర్లో చైర్కి తగిలించి ఉన్న కోట్ వేసుకుని, పద ఇంకా దిష్టి బొమ్మలా నిలబడ్డావేంటి, ఇంటికి వెళ్దాం, ఇంటి దగ్గర తాతయ్య వాళ్ళు ఎదురు చూస్తూ ఉండి ఉంటారు అని చెప్పి ఆనందిని తిడుతూనే కిందకి తీసుకువెళ్ళి కారులో కూర్చున్నాక ఆనంది మొహం మార్చి మనసులో ఏది చేసినా సరే కావాలని తిడుతూనే ఉన్నారు ఆదిత్య గారు, ఖచ్చితంగా ఆయన నన్ను తిట్టడానికే కంకణం కట్టుకున్నారు, ఇక నేను ఏది చేస్తే ఏంటి, ఏది చెయ్యకపోతే ఏంటి, ఏదైనా కానీ తిట్టించుకోవటం అయితే కామన్ కదా అని అనుకుని విండోలో నుంచి బయటికి చూస్తూ కూర్చుంటే Thank you for listening and please like, share, comment and subscribe.